మెదక్ జిల్లా పెద్ద శంకరంపేట పట్టణంలోని యూపీఎస్ బాలికల పాఠశాలలో సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి వేడుకలను పెద్ద శంకరంపేట యూపీఎస్ ప్రాథమిక పాఠశాలలో హెచ్ఎంఓ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ తొలి భారతీయ మహిళా ఉపాధ్యాయులుగా తొలి భారతీయ మహిళా ఉపాధ్యాయురాలుగా, సంఘ సంస్కర్తగా, రచయిత్రిగా శ్రీమతి సావిత్రిబాయి ఎనలేని కృషి చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు చంద్రప్రకాష్, రామకృష్ణ గౌడ్, సంతోష్ పాల్గొన్నారు.
పనిచేస్తున్న సంతోష్ సార్ కూడా మన వేదికపైకి రావాలని కోరుతున్నాను. అయితే మీకు ముఖ్యంగా తెలియవలసిన విషయం ఏంటంటే, సావిత్రిబాయి జ్యోతిబాయి సావిత్రిబాయి పూలే ఆమె ఎవరు అంటే, ఆమె పద్దెనిమిది వందల ముప్పై ఒకటో సంవత్సరం లోపల మహారాష్ట్రలో ఒక మారుమూల ప్రాంతంలో జన్మించింది. ఆమె నిరక్షరాస్యురాలు. ఆమె వాళ్ళ భర్త సహాయంతో అక్షరాస్యులుగా మారి మహిళా లోకానికి ఎనలేని సేవ చేసింది. అంటే బాలికలు బాగా చదువుకోవాలి, ఉత్తమంగా పైకి రావాలి, అన్ని విధాల ముందుండాలని చెప్పేసి పూణే లోపల మొట్టమొదటిగా తొమ్మిది మంది బాలికలతోటి ఒక పాఠశాలను, ఆమె బాలికల పాఠశాలను స్థాపించడం జరిగింది. అట్లా ఆ రకంగా అంచెలంచెలుగా వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఒక యాభై రెండు పాఠశాలలు ప్రా ప్రారంభించి బాలికల ఔన్నత్యానికి, వారు ఎదగడానికి వాళ్ళు ఎంతో కృషి చేశారు. కాబట్టి వారిని మనం మర్చిపోకుండా వారి సేవలను మనం ఎప్పుడు గుర్తుంచుకుంటూ మీరు కూడా ఆమెలాగానే ముందుకొచ్చి మంచి సేవలు మీ యొక్క బాలికలకు మంచి సేవలు అందించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మరి ఈ సందర్భంగా మన పాఠశాలలో పనిచేస్తున్న మహిళా ఉపాధ్యాయులు ఉపాధ్యాయురాలు శ్రీవాణి మేడం గారికి మీరు శాలువతో సన్మానించాలని కోరుతున్నాను. ఇద్దరు ఇట్టి సమావేశం గురించి మన పాఠశాల పనిచేస్తున్న సంతోష్ సారు వారి యొక్క అమూల్య సందేశాన్ని మీకు ఇవ్వాలని కోరుతున్నాను.
వేదికను వేదికను అలంకరించిన మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు, అట్లనే నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. అయితే సావిత్రిబాయి పూలే స్త్రీలకు అట్లనే పురుషులకు సమాన విద్యా అవకాశాలు ఉండాలి అని ఆమె లోపల ఒక భావన మెదిలి, మరి ఏ విధంగా అయితే విద్యా అవకాశాలు అప్పుడున్న దిన అప్పుడున్న రోజుల్లో అసలు ఇళ్ళ నుంచి బయటకు వచ్చేవాళ్ళు కాదు.
ఏయ్, ఎవరు క్లాస్లో పండి, క్లాస్లో పండి.
అప్పుడు ఉన్న కట్టుబాట్లు అప్పుడున్న కట్టుబాట్లు ఏ విధంగా ఉందంటే చదువుకొనిచ్చేవాళ్ళు కాదు, చదువుకు దూరం ఉంచేవాళ్ళు.
ఏయ్.
అప్పుడు మామూలు ఇప్పటి ప్రభుత్వాలు అప్పుడు కాదు, ఓన్లీ రాజరికం. అప్పుడు రాజులు పరిపాలన.
ముందుగా సార్ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు సార్కి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. సావిత్రిబాయి పూలే పద్దెనిమిది వందల ముప్పై ఒకటో సంవత్సరం జనవరి మూడవ తారీఖున మహారాష్ట్రలోని సతారా అనే గ్రామంలో జన్మించింది. తల్లి లక్ష్మి, తండ్రి పాటిల్ గారు. ఆమె నిరక్షరాస్యులు. ఆమె చిన్నప్పటి నుంచి కూడా గొప్ప మహిళగా అందరికీ కూడా ఆదర్శవంతంగా ఉండేది. ఎన్నో సామాజిక కార్యక్రమాలు నిర్వహించింది. అంతేకాకుండా మహిళలను అన్ని రంగాల్లో ముందుకు తీసుకురావడానికి ఆ రోజులలోనే ఇంటి వద్దనే ఉంటూ విద్యాభ్యాసం చేసి ఉపాధ్యాయ వృత్తిని కూడా చేపట్టి అందరికీ ఆదర్శంగా నిలిచింది. అప్పట్లో ఆమె తొమ్మిదవ ఏటనే జ్యోతిరావు పూలే గారిని వివాహం ఆడింది.